Hi guys, welcome back to Ravi Edutech YouTube channel. Guys, మన ఛానల్లో రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేవి పోస్ట్ చేయడం జరుగుతుంది. అలానే general knowledge and current affairs సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఛానల్ లింక్ పైన ఐకార్డ్స్ ఇస్తాను, ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి, సో that నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Bharat Electronics Limited అనే కంపెనీ నుండి Deputy Engineer పోస్టులకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మీకు స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు Salary అనేది మీకు లభిస్తుంది. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. ఇలాంటి ఆపర్చునిటీని మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ జాబ్ గురించి ప్రతి డీటెయిల్ నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. జాబ్కి బేసిక్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా నేను మీకు వీడియో ఎండింగ్లో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. జాబ్ నోటిఫికేషన్ చెక్ చేసినట్లయితే Ministry of Defence Government of India అండర్లో work చేసే Bharat Electronics Limited అనే కంపెనీ నుండి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. Deputy engineer E two grade level పోస్ట్కి జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మీకు ఈ జాబ్కి సెలెక్ట్ అయినట్లయితే మీరు ఫైవ్ ఇయర్స్ పాటు ఫిక్స్డ్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్కి అప్లై చేసుకోవాలి అంటే B.E, B.Tech, B.Sc ఇంజనీరింగ్లో ఫోర్ ఇయర్ జనరల్ కోర్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. Mechanical విభాగంలో అయితే కంప్లీట్ చేసి ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. టోటల్గా నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, జనరల్ క్యాండిడేట్స్కు రెండు పోస్టులు, OBC క్యాండిడేట్స్కి ఒక పోస్టు, ఎస్సీ క్యాండిడేట్స్కి ఒక పోస్ట్ అనేది రిజర్వ్ చేయబడింది. ఈ జాబ్కి అప్లై చేయడానికి మాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఏజ్ ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేయవచ్చు. మీరు OBC క్యాండిడేట్స్ అయితే థర్టీ వన్ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ క్యాండిడేట్స్ అయితే థర్టీ త్రీ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మీకు జాబ్ పోస్టింగ్ కూడా Kochi, Navi Mumbai లొకేషన్లోనే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడే వర్క్ చేయవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే B.E లేదా B.Tech లేదా B.Sc Engineering, Mechanical engineering విభాగంలో మీరు డిగ్రీ అనేది పొంది ఉండాలి. మీరు General OBC candidates అయి ఉంటే మీరు ఫస్ట్ క్లాస్లో డిగ్రీ అనేది పాస్ అయి ఉండాలి. ఎస్సీ PwBD candidates అయితే మీరు జనరల్గా పాస్ క్లాస్లో మీరు పాస్ అయి ఉంటే సరిపోతుంది. జాబ్కి అనేది అప్లై చేసుకోవచ్చు. మీరు కంపల్సరీగా మీకు డిగ్రీకి సంబంధించి ప్రొవిజనల్ సర్టిఫికేట్ లేదా ఫైనల్ డిగ్రీ సర్టిఫికేట్ అనేది ఆన్లైన్ అప్లికేషన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ప్రూఫ్ కింద మీ డిగ్రీ కంప్లీట్ అయినట్టు. Salary డీటెయిల్స్ చెక్ చేసినట్లయితే మీకు జాబ్లో స్టార్టింగ్ ఫార్టీ థౌజండ్ నుంచి అలవెన్స్లతో కలుపుకుని వన్ ల్యాక్ వరకు మీకు Salary అనేది లభిస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకు dearness allowance, house rent allowance లాంటి రకరకాల జాబ్ అలవెన్స్లు అనేవి మీకు లభిస్తాయి. జాబ్ సెక్యూరిటీ కూడా మీకు లభిస్తుంది. మీకు రిటైర్ అయ్యాక మీకు పెన్షన్ కూడా లభిస్తుంది. ఇలాంటి జాబ్ ఆపర్చునిటీని అసలు మిస్ చేసుకోవద్దు. తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. మీరు Mechanical ఇంజనీరింగ్లో డిగ్రీ అనేది పొంది ఉన్నట్లయితే. ఒకవేళ Mechanical ఇంజనీరింగ్ వాళ్ళు కాకుండా వేరే డిసిప్లిన్ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా Mechanical ఇంజనీరింగ్లో డిగ్రీ పొందిన మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
జాబ్ Selection Process check చేసినట్లయితే మీకు స్టార్టింగ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్కి Written Test అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫిఫ్టీన్ మార్క్స్కి Interview అనేది కండక్ట్ చేసి మీకు ఫైనల్గా జాబ్ పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూకి క్వాలిఫై అవ్వాలి అంటే మీరు రిటన్ టెస్ట్లో General OBC క్యాండిడేట్స్కి minimum thirty five percent marks అయితే కంపల్సరీగా రావాలి. ఎస్సీ PwBD క్యాండిడేట్స్ అయితే రిటన్ టెస్ట్లో థర్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి కంపల్సరీగా రావాలి. మీకు Written Test అనేది ముంబై, Kochi లొకేషన్స్లో మీరు రాయాల్సి ఉంటుంది. ఈ జాబ్కి అప్లికేషన్ కూడా మీరు ఆన్లైన్ విధానంలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అలానే పిన్నెడ్ కామెంట్స్లో కూడా ఇస్తాను, మీరు చెక్ చేయవచ్చు. వీడియో ఎండింగ్లో మీకు బేసిక్ అప్లికేషన్ ప్రొసీజర్ కూడా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడండి. జాబ్కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి December thirty first twenty twenty five వరకు టైం ఉండడం జరిగింది. కాబట్టి టైం ఎంతో సేపు లేదు కాబట్టి మీరు ఫాస్ట్గా అప్లై చేసుకుని Mechanical ఇంజనీరింగ్లో B.Tech కంప్లీట్ చేసిన మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేయండి, వాళ్ళైనా అప్లై చేసుకోగలుగుతారు. Application Fee చెక్ చేసినట్టయితే మీరు four seventy two rupees application fee చెల్లిస్తే సరిపోతుంది. అది కూడా మీరు SC ST PwBD candidates అయితే మీరు ఫ్రీగానే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీని అసలు మిస్ చేసుకోకండి. తప్పకుండా Mechanical ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ మీరే Mechanical ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఉంటే ఈ జాబ్కి తప్పకుండా అప్లై చేయడానికి ట్రై చేయండి. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకునే ముందు ఈ కింద డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర రెడీగా పెట్టుకుని అప్పుడు అప్లై చేసుకోవడానికి స్టార్ట్ చేయండి. మీకు రీసెంట్గా passport size photograph and signature అనేది ఉండాలి. టెన్త్, ట్వెల్త్ అండ్ డిగ్రీకి సంబంధించిన మార్క్ షీట్స్ అనేవి రెడీగా ఉండాలి. మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి ఎస్సీ ఎస్టీ OBC వాళ్ళైతే. మీరు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నట్లయితే మీ కంపెనీ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో. మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళైనా సరే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అలానే మీరు ఇంటర్వ్యూకి క్వాలిఫై అయినట్లయితే మీరు ఇంటర్వ్యూకి రావడానికి, ఇంటర్వ్యూ అయ్యాక ఇంటర్వ్యూ నుంచి తిరిగి మీరు వెళ్ళడానికి sec two tier A C train ticket అనేది మీకు తీయడం జరుగుతుంది. వాళ్ళే రియంబర్స్ చేయడం జరుగుతుంది కంపెనీ వాళ్ళే. మీకు జాబ్కి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసి December thirty first twenty twenty five వరకు అయితే టైం ఉండడం జరిగింది. ఎంతో టైం లేదు కాబట్టి మీరు ఫాస్ట్గా అప్లై చేసుకుని Mechanical ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి కంపల్సరీగా హెల్ప్ అవుతుంది. మీరు ఈ జాబ్లో రకరకాల ప్రాజెక్టుల మీద మీరు వర్క్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఫారెన్ వెళ్ళాల్సి వచ్చినట్లయితే మిమ్మల్ని కంపెనీ వాళ్ళే ఫారెన్ పంపించి మీ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాక మిమ్మల్ని తిరిగి India కి రప్పించడం జరుగుతుంది. మీరు ఫారెన్లో వర్క్ చేసే ఆపర్చునిటీ కూడా మీకు ఈ జాబ్ ద్వారా రావడం జరుగుతుంది. ఇలాంటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీని అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో అప్లికేషన్ ప్రొసీజర్ చూసినట్లయితే మీరు డైరెక్ట్గా పిన్నెడ్ కామెంట్లో ఆన్లైన్ అప్లై లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ here to apply మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఓకే అని పాపప్ అనేది వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేసాక ఇక్కడ ఫ్రెష్ క్యాండిడేట్ క్లిక్ here అని కనిపిస్తుంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. ఈ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వండి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, డేట్ ఆఫ్ బర్త్ని మళ్ళీ రీఎంటర్ చేయండి.
మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటున్నారో ఆ పోస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. కేవలం ఒకే ఒక్క పోస్ట్ అనేది ఉంది, డిప్యూటీ ఇంజనీర్ పోస్ట్. ఆ పోస్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మీరు ఏ డిసిప్లిన్లో మీరు ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేశారో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలానే మీ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చి మీ యొక్క పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒక ఫోర్ క్యారెక్టర్స్తో మీరు పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకొని ఇక్కడ ఎస్ మీద టిక్ చేసి మీరు ఇక్కడ సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క మెయిల్ ఐడికి లాగిన్ క్రెడెన్షియల్స్ అయితే వస్తాయి. తర్వాత లాగిన్ అయ్యి మీరు ఫర్దర్గా అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఈ జాబ్ గురించి నేను మీకు ప్రతి డీటెయిల్ తెలియజేస్తానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. నేను ప్రతి కామెంట్ చదివి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలానే B.Tech Mechanical కంప్లీట్ చేసిన మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.